హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పనవిన్ కార్తికేయ. నేను ఇప్పుడు పరమానందయ్య శిష్యుల కథలో తాటిమాను సూది అనే కథ మీకు చెప్పబోతున్నాను. ఒకసారి పరమానందయ్య గారికి కాలులో ముళ్ళు గుచ్చుకుంది. ఆ ముళ్ళు తీయటానికి ఒక సూది కావాల్సి వచ్చింది. సూది కోసం సోమిదేవమ్మ గారు ఇల్లంతా వెతికింది, అది కనపడలేదు. దాంతో ఆయన శిష్యుల్ని పిలిచి సూది తీసుకురమ్మని పంపించారు. గురువుగారు ఇలా చెప్పారో లేదో అలా శిష్యులంతా సూది కోసం బయలుదేరారు. ఒక్కో ఇంటికి వెళ్ళి సూది అడగటం ప్రారంభించారు. ఒక్క సూది కోసం 12 మంది రావటం ఇంటి వాళ్ళకి చిరాకనిపించింది. అడిగిన ప్రతి వాళ్ళు లేదు లేదు పొమ్మన్నారు. ఇలా వాళ్ళు చాలా ఇల్లు తిరిగారు. చివరికి ఒక రైతు ఇంటికి చేరుకొని అందరిలాగే సూది కావాలని అడిగారు. పాపం ఆ రైతుకి పరమానందయ్య గారంటే అభిమానం, గౌరవం. ఉండండి బాబు, ఇప్పుడే వస్తాను అని ఇంట్లోకి వెళ్ళి సూది తీసుకొచ్చాడు. రైతు చేతిలో సూదిని చూసి శిష్యులంతా దాన్ని నా చేతికి ఇమ్మంటే నా చేతికి ఇమ్మని ఎగబడ్డారు. దాంతో రైతుకి మతిపోయింది. చిన్న సూది తీసుకెళ్ళటానికి ఇంతమంది వచ్చారా అని ఆశ్చర్యపోయాడు. వెంటనే తమాయించుకుని, బాబు, ఈ ఒక్క సూది కోసం ఇంతమంది ఎందుకు వచ్చారు? ఒక్కరొస్తే సరిపోయేదిగా. సరే, మీరంతా ఇలా ఎగబడటం మాని మీలో ఎవరో ఒకరొచ్చి ఈ సూదిని జాగ్రత్తగా తీసుకుపోండి అన్నాడు. ఆ మాటలు విని శిష్యులంతా గొల్లుమని నవ్వి, అయ్యా రైతుగారు, మేమంతా ఒక్కటే. గురువుగారు ఏ పని చెప్పినా అందరం కలిసే చేస్తాం. మాలో మాకు ఎలాంటి భేదాలు లేవు. దయచేసి సూదిని మాకిస్తే దాన్ని అందరం కలిసి తీసుకుపోతాం. ఇదే మా నిర్ణయం అన్నారు. వాళ్ళ అమాయకత్వానికి రైతుకు జాలేసింది, నవ్వు కూడా వచ్చింది. అయ్యా, ఇంత చిన్న సూదిని అంతమంది ఎలా మోసుకుపోతారు? కష్టం కదా. సరే, నాకు ఉపాయం తట్టింది. మా దొడ్లో ఒక పాత తాటిమాను పడి ఉంది. దాని మీద ఈ సూదిని గుచ్చి మీరంతా దాన్ని మోసుకుంటూ తీసుకెళ్ళండి, ఏమంటారు అన్నాడు. ఓ చాలా బాగుంది ఉపాయం రైతు గారు, వెంటనే ఆ పని చేయండి. మా అందరి గొప్పతనం ఏమిటో, మా ఐకమత్యం ఏమిటో గురువు గారికి చూపిస్తామన్నారు శిష్యులు. రైతు తాటిమానుకి సూదిని గుచ్చి తీసుకొచ్చాడు. శిష్యులు ఆనందంగా ఆ మానుని తలా ఒక చెయ్యి వేసి భుజాలకు ఎత్తుకున్నారు. అందరూ ఓహో ఓహో అనుకుంటూ నెమ్మదిగా రైతు ఇంటి నుంచి గురువు గారింటికి బయలుదేరారు. దారిలో ఊరు వాళ్ళంతా వీళ్ళ వింత చేష్టను చూసి లోపల కొందరు, పైకి కొందరు నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నారు. అయితే వీళ్ళు మాత్రం ఎవరినీ పట్టించుకోలేదు. ఎందుకంటే గురువాజ్ఞ పాటించడమే వాళ్ళ కర్తవ్యం. కోలాహలంగా అరుచుకుంటూ శిష్యులందరూ గురువుగారి ఇంట్లోకి ప్రవేశించారు. పెద్ద తాటిమానుతో లోపలికొచ్చిన శిష్యుల్ని చూసి పరమానందయ్య గారు తెల్లబోయాడు. ఏమిరా, సూది తెమ్మంటే తాటిమాను తెచ్చారు, మీకేమైనా మతిపోయిందా అని అడిగారు. గురువుగారు, గురువుగారు, ఇదిగోనండి సూది, దీన్ని అందరం కలిసి ఈ తాటిమానుకి గుచ్చి తీసుకొచ్చాం. ఏ పని చేసినా అందరూ కలిసికట్టుగా చేయమని చెప్పారు కదండి, అందుకే ఇలా తెచ్చాం అన్నారు అమాయకంగా. వాళ్ళ మాటలు విని నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు పరమానందయ్య గారికి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ కథ సమాప్తం. బాయ్.